నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ముగిశాక కూడా దాడులు కంటిన్యూ అవడంపై ఇప్పటికే రాష్ట్ర సీఎస్ని కావచ్చు, డీజీపీని కావచ్చు, కేంద్ర ఎన్నికల కమిషన్ వివరణ అడిగిన విషయం మనందరికీ తెలిసిందే. అందులో భాగంగా నిన్న సీఎస్, డీజీపీ ఢిల్లీ వెళ్ళి వివరణ కూడా ఇచ్చారు. అయితే ఈ నేపథ్యంలోనే వాళ్ళిద్దరికీ కూడా మరి కేంద్ర ఎన్నికల కమిషన్ నుంచి అక్షింతలు అయితే పడ్డాయి. ఇంకా తదుపరి ఆంధ్రప్రదేశ్లో మరి పోలీస్ శాఖ అయితే కొంచెం యాక్టివ్ అయినట్టే మనకి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఈరోజు పిన్నెల్లిలో కొన్ని బాంబులు, గాజు పెంకులు అయితే పోలీసులు గుర్తించి వాటిని బయటపెట్టిన విషయం కూడా మనకు తెలిసిందే. తదుపరి యాక్షన్ దాడులు జరిగడానికి ప్రోత్సహించిన వారిపై ఉండబోతుంది అన్న వార్తలు వస్తున్న నేపథ్యంలో మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి, ఆయన సోదరుడు అజ్ఞాతంలోకి వెళ్ళినట్టు వార్తలు వస్తున్నాయి. మరి వాళ్ళు ఇప్పటికే ఆ రోజు మాచర్లలో జరిగినటువంటి ఘటన నేపథ్యంలో హౌస్ అరెస్ట్లో ఉన్నారు. మరి హౌస్ అరెస్ట్ నుంచి వాళ్ళు అలానే అజ్ఞాతం అయిపోయారు అని కూడా ఇప్పుడు న్యూస్ అయితే ఉంది. మరి వాళ్ళు అజ్ఞాతంలోకి వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చింది? తదుపరి యాక్షన్ వాళ్ళ మీద ఉండే అవకాశం ఉంటుందా? ఇంకా ఆ తర్వాత మరి దాడుల విషయంలో ఇంకెంతమందిపై మరి ఈసీ కన్నెర చేసే అవకాశం ఉంది? ఈ విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం సార్.
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, నిన్న సీఎస్కి కావచ్చు, అలాగే డీజీపీకి కావచ్చు కేంద్ర ఎన్నికల కమిషన్ అక్షింతలు అయితే వేసింది. ఆ తదుపరి పరిణామాలు అయితే కొంచెం వేగంగా మారుతున్నట్టు కనిపిస్తున్నాయి. అందులో భాగంగానే ఈరోజు పోలీస్ శాఖ అప్రమత్తమై కొన్ని చోట్ల అయితే బాంబులు అవి పట్టుకోవడం జరిగింది. ఇంకా ఆ తదుపరి యాక్షన్ ఆ రోజు జరిగిన అల్లర్లపై ఉండబోతుంది అన్న సంకేతాలు అందుకున్న తర్వాత వీళ్ళిద్దరు అజ్ఞాతంలోకి వెళ్లారు అని చెప్పి వార్తలు వస్తున్నాయి. మరి తదుపరి యాక్షన్ వాళ్ళపై ఉంటుందని వాళ్ళు అజ్ఞాతంలోకి వెళ్ళారంటారా, లేదు అంటే ఇంకా వైసీపీ ఓడిపోబోతుంది, ఇంకా మా చాప్టర్ క్లోజ్ అనుకుని వాళ్ళు అజ్ఞాతంలోకి వెళ్ళి ఉంటారు? అసలు కారణం ఏమై ఉంటుందంటారు?
ఇప్పుడు అదే కనుక ఇదే ప్రభుత్వం కొనసాగుతుందనే ధైర్యం ఉంటేనేమో పోలీసుల్ని మళ్ళీ వాళ్ళ గ్రిప్పులో పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడైతే ఆ పరిస్థితి లేదు. ఇప్పటికి అనేక మంది మూల్యం చెల్లించారు, అనేక మంది డీజీతో సహా, D G intelligence, D G law and order అందరూ కూడా. ఇప్పుడు వచ్చిన డీజీ కూడా మళ్ళీ పడినాయి. పడేటప్పటికి సహజంగా ఇంకా ఇప్పుడు కూడా చర్య తీసుకోకపోతే ఊరుకోరు కదా. మళ్ళీ రెండోసారి పల్నాడు ఎస్పీ కూడా మళ్ళీ ఇతను కూడా విధుల నుంచి తప్పించేశారు, సస్పెండ్ చేశారు. ఇద్దరు డిఎస్పీలను సస్పెండ్ చేశారు. మొత్తం ఒక పన్నెండు మంది. ఇది చాలా తీవ్రమైన చర్య. ఒక జిల్లాలో ఎలక్షన్ అయిన తర్వాత, ఎలక్షన్కు ముందు అధికార పక్షానికి సహకరించడం వేరు, అది ఎలక్షన్లు అయిన తర్వాత కూడా అదే సహకారం కొనసాగించారు. దాని మూలాన అధికార పక్ష పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు వెంకటరామరెడ్డి వీళ్ళందరూ కూడా చాలా అరాచకం సృష్టించడానికి ప్రయత్నించారు.
అవును,
అసాంఘిక శక్తులను పోగేసి మాచర్ల టౌన్లోను, కారంపూడిలో కూడా తెలుగుదేశం మండల కార్యాలయాన్ని, ఇంకా తెలుగుదేశం చెందిన ఒక నాయకుడు వాహనాన్ని తగలబెట్టడం, ఆస్తుల మీద దాడులు చేయటం, వ్యక్తుల మీద దాడులు చేయటం, మూకుమ్మడిగా కత్తులు మారణాయుధాలు పట్టుకుని భయకంపితులను చేయటం, ఇవన్నీ కూడా వాళ్ళు ఏమంటున్నారంటే పదిహేను ఏళ్ళ నుంచి మనకి నిరాటంకంగా మనం ఈ పరిపాలించాము, ఇప్పుడు కూడా మనకు ఎదురేంటి అనే ఉద్దేశం మీద ఉన్నారు. ఎప్పుడైతే హౌస్ అరెస్ట్ చేశారో వాళ్ళ మీద కొంత ఒక కట్టడి అనేది ఏర్పడింది. తర్వాత రెండోది, ఈ ఇట్లాంటి దాడులు చేసిన తర్వాత మూకుమ్మడిగా ప్రజలు కూడా తిరగబడితే ఏంటి పరిస్థితి, ఇప్పుడు ఈ గవర్నమెంట్ రాదనేది జనాలకు అర్థమైపోయిన తర్వాత నాయకులను కూడా ఎమ్మడబడి కొట్టడం, ఎమ్మడబడి తరమటం చేశారు. ఇప్పుడు ఎంతో బలమైన వంశీ అనుకున్న వ్యక్తిని కూడా గన్నవరంలో కాలర పట్టుకున్నారు. తర్వాత తెనాలిలో ఓటరే పెట్టి కొట్టేశాడు. అట్లా ఎవరైనా సరే వాళ్ళ మర్యాద పోయిన తర్వాత గుడివాడలో కూడా నాని పరిస్థితి కూడా అట్లాగే ఉంది. ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటుంది, అధికారం మొసలి నీళ్ళల్లో ఉన్నప్పుడు ఉండే బలం వేరు, బయటకు వచ్చిన తర్వాత కుక్క పిల్ల చేత కూడా భంగపడుతుందని చెప్తాడు కదా వేమన్ గారు. ఆ నీళ్ళల్లో ఉన్నప్పుడు పట్టు వేరు. అట్లాగే వీళ్ళకి అధికారం ఉన్నప్పుడు వీళ్ళ అధి ఆదేశాలన్నీ పోలీసులు పాటిస్తారు, భయానికో భక్తికో. ఇప్పుడు భయానికో భక్తికో పాటిస్తే వాళ్ళ ఉద్యోగాలు పోతున్నాయి. కాబట్టి ఇప్పుడు ఆయన అనిల్ కుమార్ యాదవ్ కూడా చెప్పాడు కదా, నేను ఆ రోజు ఎలక్షన్ రోజు ఫోన్లు చేస్తే ఎస్పీ ఎత్తలేదు, డిఎస్పీ ఎత్తలేదంటే నువ్వు చెప్పిన పనులన్నీ చేయబట్టే కదా ఇప్పుడు వాళ్ళు అంత పోలీస్ అధికారులు ఇరకాటంలో పడింది. కాబట్టి పోలీసులు అవి కూడా రికార్డ్ అవుతాయి కదా, ఇతను ఎన్నిసార్లు మాట్లాడాడు అనేది. రేపు కనుక ఈసీ ఇలాంటి వాళ్ళ మాటలు కనుక రేపు వాళ్ళు ఫెయిల్యూర్ అయితే అయ్యారు, ఇప్పటికే ఆరోపణ వచ్చింది. ఇప్పుడు అది కనుక రేపు ఫోన్లో కూడా వెరిఫై చేసినప్పుడు ఫలానా మంత్రి ఎన్నిసార్లు మాట్లాడాడు, ఎంత ఫ్రీక్వెన్సీలో మాట్లాడాడు, ఎస్పీతో మాట మాటకి ఆదేశాలు బట్టి ఎస్పీ ఈ పనులన్నీ చేశాడనేది రుజువు కూడా కనపడతాయి కదా. కాబట్టి వాళ్ళు కూడా అసలు ఆ ఫోన్ మీద అందుబాటులో లేకుండా ఏదో మేము ఫీల్డ్లో ఉన్నాము, గొడవలో జరుగుతున్నాయి, ఆర్ట్ కంట్రోల్లో ఉన్నాం అన్నట్టు చెప్తారు. కాబట్టి పోలీస్ ఆఫీసర్స్ కూడా ఒక పరిమితి ఉంటుంది, మీరు ఇచ్చే సమయం సందర్భం కూడా ఉండాలి. అంతేగాని వాళ్ళ ఉద్యోగాలు పణంగా పెట్టి మీకు ఊడిగం చేయమంటే చేయలేరు, లేకపోతే మీ ప్రత్యర్థుల మీద దాడులు చేయటానికి సహకరించమంటే సహకరించలేరు, లేకపోతే అరెస్టులు చేయమంటే చేయలేరు. ఇవాళ ఎన్నికల నిబంధనావళి అమల్లో ఉంది. దీంతో ప్రజలకు కూడా అర్థమైంది, ఇది గతంలో లాగా పోలీసులు మనని ఏమైనా చేస్తే మనం ఈసీకి తీసుకెళ్ళొచ్చు, రిటర్నింగ్ ఆఫీసర్ దృష్టికి తీసుకెళ్ళొచ్చు, కోర్టుకి వెళ్ళొచ్చు అనేది తెలిసిపోయింది. కాబట్టి ఇప్పుడు ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వాళ్ళు చేసిన అకృత్యాలు, ఇప్పుడు ఆయన పోలీసు హౌస్ అరెస్ట్లో ఉన్నప్పుడు ఆయనకుండే పర్సనల్ సెక్యూరిటీ ఉంటుంది, అయినా కూడా పర్సనల్ సెక్యూరిటీ వెళ్ళి ఎమ్మెల్యే బెడ్రూమ్లో పడుకోరు కదా. పడుకుని ఏ పన్నెండు గంటలప్పుడు లేచి వాళ్ళు ఒక సీక్రెట్గా వెళ్ళిపోతే సెక్యూరిటీ వాళ్ళు పలానా చాటు మీరు పడుకోండి అంటారు, రూమ్ లేకపోతే వరండాను చూపించి వాళ్ళు అక్కడ పడుకుంటారు. వీళ్ళు ఒక ముందుగానే ప్లాన్ వేసుకుని ఎప్పుడైనా ఈ ఈసీ మన కూడా అరెస్ట్ చేయమని ఆర్డర్ ఇవ్వచ్చు, లేదు పోలీస్ అధికారులు డీజీ నుంచే ఆర్డర్ రావచ్చు అనే ఉద్దేశం మీద పబ్లిక్ నుంచి ఎట్టాగు థ్రెట్ ఉంటుంది. అప్పుడు ఒకళ్ళ మీద మనం దాడి చేసినప్పుడు వాళ్ళు కూడా కొంచెం బలం చే చేకూర్చుకున్న తర్వాత మీదకి వస్తారు కదా, వెంటనే వాళ్ళు రాలేకపోవచ్చు. వాళ్ళు కూడా కొంచెం అందరినీ సమకూర్చుకుని వస్తే మన పరిస్థితి ఏంటనేది అర్థమైంది. అంటే రాష్ట్రంలో ఇతర ప్రాంతాల్లో నాయకుల మీద, అధికార పార్టీ నాయకుల మీద జరుగుతున్న దాడులు వాళ్ళకి భయపెట్టినాయి. దాంతో మనం సీక్రెట్గా ఏదన్నా ప్రదేశానికి వెళ్ళిపోవాలి. అదే సెక్యూరిటీ గార్డు ఉంటే మళ్ళీ ఇన్ఫామ్ చేస్తూ ఉంటాడు కదా డిపార్ట్మెంట్కి. డిపార్ట్మెంట్కి కూడా తెలియకుండా వాళ్ళు రహస్య ప్రదేశానికి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుని వెహికల్ పెట్టేసుకుని వెళ్ళిపోయారు. ఇప్పుడు వాళ్ళు ఫోన్ల మీద కూడా అందుబాటులో ఉండరు. సెల్ ఫోన్లు కూడా సహజంగా ఇళ్ళల్లోనే వదిలిపెట్టి వెళ్ళిపోతారు, వేరే వాళ్ళ విషయాలు ఫోన్లు పట్టుకెళ్తారు. కాబట్టి తెలియకుండా అట్లా అన్నమాట. ఎవరైనా ఒకసారి అధికారం అనేది ఏ పార్టీకి ఏ వ్యక్తికి శాశ్వతంగా ఉండదు. ఇదేం రాచరికం కాదు, మనం ఒక యాభై ఏళ్ళు పాటు మనమే రాజుగా ఉంటాం, తర్వాత మన అబ్బాయి వస్తాడని. ఇప్పుడు ప్రతి ఐదు సంవత్సరాలకి ప్రభుత్వాలు మారిపోయే పరిస్థితి ఉంది. తర్వాత మొన్న చేసిన పల్నాడు జిల్లా one of the worst hit. అందులో వీళ్ళ ఫ్యామిలీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద ఎక్కువ చూపు ఉంది. చేసింది కూడా వీళ్ళే. ఎందుకంటే ఓటమి వాళ్ళు ఒప్పుకోలేకపోతున్నారు, పార్టీ పరిస్థితి బాగాలేదు.
అండ్ గతంలో కూడా ఎనభై కేసులు ఉన్నాయి బోండా ఉమా అని.
అవును, అప్పుడు జరిగినాయి కదా బోండమ్మ వచ్చినప్పుడు వాళ్ళ కార్ల మీద ఎంత వరస్ట్ అటాక్స్ చేశారు. అప్పుడు ఏది లోకల్ ఎలక్షన్ వాటి గురించి, అప్పుడు కూడా జనరల్ ఎలక్షన్ అంతా హడావుడి చేశారు. వాటికి చేసి ఇట్లా దౌర్జన్యమే ఒక ఆయుధంగా మార్చుకున్నారు వాళ్ళు. కానీ ఎన్నాళ్ళు జరుగుతుంది?
అయితే ఇప్పటికే ఈ ఎలక్షన్ తర్వాత జరిగిన దాడులపై కేంద్ర ఎన్నికల కమిషన్ సిట్ వేసింది. సో సిట్ ఎంక్వైరీ కూడా జరగబోతుంది. అయితే ఇప్పటికీ తిరుపతిలో పన్నెండు మందిని అరెస్ట్ చేశారు అని కూడా వార్తలు వస్తున్నాయి. సో మరి వీళ్ళేమో అజ్ఞాతంలోకి వెళ్ళారు. అంటే ఇంకొన్ని చోట్ల కూడా నర్సాపేటలో కావచ్చు, కేసనపల్లి కావచ్చు, కారంపూడి కావచ్చు, ఇలా చాలా చోట్ల అయితే ఘర్షణలు జరిగాయి. ఇంకెంతమందిపై మరి యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది? మరి ఇంకెంతమంది అజ్ఞాతంలోకి వెళ్ళొచ్చు అంటారు?
ఇప్పుడు సిట్ వేసిందంటేనే మీరు ఎంత సీరియస్గా అంటే ఇమీడియట్ రిపోర్ట్ కోసం సిట్ వేసింది. తర్వాత ప్రివెన్షన్ కోసం ఏం చేయాలి, ఎవరిని అరెస్టులు చేయాలి, ఎవరెవరిని హౌస్ అరెస్టులు చేయాలి, ఇవన్నీ కూడా వాళ్ళు సిట్ రికమెండేషన్ ఇస్తుంది. కాబట్టి ఎప్పుడైతే సిట్ వేశారో సిట్ ఫస్ట్లోనే వీళ్ళని ఎంక్వైరీ చేసే ఇది ఉంది అవకాశం అక్కడ. కాబట్టి ఇవన్నీ తప్పించుకోవటానికి వాళ్ళు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. అజ్ఞాతం అనేది శాశ్వత పరిష్కారం కాదు కానీ బట్ తాత్కాలిక పరిష్కారం అయినా ముందు పోలీసుల అగ్రెసివ్నెస్ నుంచి తప్పించుకోవచ్చు. ఇప్పుడు మొన్నట్రాక వెళ్ళి తాడిపత్రిలో ప్రభాకర్ రెడ్డి గారి ఇంటి మీద, దివాకర్ రెడ్డి గారి ఇళ్ళ మీద దాడులు చేశారు. అదే పెద్దారెడ్డి ఇంటి మీద కూడా ఇప్పుడు పోలీసులే వెళ్ళి మళ్ళీ దాడి చేశారు. వీళ్ళ ఇంటి దగ్గర కెమెరాలు ఎట్ట పగలగొట్టారు, ఇప్పుడు వాళ్ళ దగ్గర కూడా పగలగొట్టారు అధికార పార్టీ అయినా కూడా. ఇప్పుడు అధికార పార్టీ అయినా ఇప్పుడు ఆ ఎస్పీ మీద కూడా చాలా తీవ్రమైన ఆరోపణలు వచ్చినాయి, అనంతపూర్ ఐజీ మీదను. కాబట్టి ఎప్పుడైనా సరే ఎలక్షన్ కమిషన్కి కానీ లేకపోతే ఈ కో హైకోర్టుల దృష్టికి కానీ ఇట్లాంటివి వెళ్ళినప్పుడు సుమోటోగా కూడా యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. అంతేగాని ఎలక్షన్లు అయిపోయినాయి ఇప్పుడు మనం ఇష్టం వచ్చినట్టు ఎవరి మీదైనా దాడులు చేయొచ్చు అనుకుని పెద్దారెడ్డి గారు అనుకున్నాడు, చేశాడు. కానీ దాని ఫలితం ఇప్పుడు ఆయన కూడా అనుభవిస్తున్నాడు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరుల పరిస్థితి కూడా రేపు ఈ ఎలక్షన్లో రిజల్ట్స్ ఎట్లా అన్నా రానివ్వండి, ఈ ఎలక్షన్ కేసెస్ మాత్రం కంటిన్యూ అవుతాయి. ఈ అఫెన్సెస్ ఏమి ఇవాళతో రిజల్ట్ ఓడిపోయినా వాళ్ళ పార్టీ అవుతుంది. గెలిస్తేనేమో కొంత వాళ్ళదే అధికారం కాబట్టి గతంలో లాగా పోలీసులు మళ్ళీ సరెండర్ అవుతారు. అదే కనుక అధికారం పోయిందనుకోండి, ఈసీ ఇచ్చిన ఆదేశాలు, సిట్ ఇచ్చిన రికమెండేషన్స్ ప్రకారం నెక్స్ట్ గవర్నమెంట్ కూడా ఫాలో అప్ చేస్తుంది, యాక్షన్ చేసి ఎఫ్ఐఆర్ కడతారు, కోర్టులో ప్రొడ్యూస్ చేయటం ఇవన్నీ ఉంటాయి. ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్న సమయంలో వీళ్ళు చేసిన దౌర్జన్యం ఇంకా ఇంటెన్సిటీ ఎక్కువ ఉంటుంది దాని మీద. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు శాంతి భద్రతలు కాపాడటానికి వీళ్ళందరూ కూడా సహకరించాలి. ఆ టైంలో కనుక పెట్టరేకపోతే ఈ రౌడీ షీటర్స్ని ఎమ్మడి పెట్టుకుని మనం ఏమైనా చేయొచ్చు అన్నప్పుడు ఆ కేసెస్ ఇంకా డిఫరెంట్గా ఉంటాయి. సెక్షన్స్ కూడా ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు ఉండే సెక్షన్స్ వేరేగా కూడా చేస్తారు. వాటికి అయితే తప్పకుండా మూల్యం చెల్లించాల్సి ఉంటుంది.
Right sir, thank you sir.
Thank you అమ్మ గోవర్ధన, మన వీక్షకులు కూడా.